అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు మనుషులు మారలేదు. రచన డి. కామేశ్వరి గారు. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్ళిపోదామండి. ఆ రోజు సీతకి రోజుల 6 గంటలకి కాక 5 గంటలకే తెల్లవారింది. పెరట్లో ఆరు బయట మంచం వేసుకుని పడుకున్న సీతకి ఆ రోజు లేవగానే రోజు మామూలుగా కనిపించే మల్లె చెట్టు, మందార చెట్టు, పారిజాతం చెట్టు అన్ని సినిమాల్లోలాగా సంతోషం పట్టలేక ఊగిపోతున్నట్లుగా అనిపించాయి. రోజు గోలగా అనిపించే పిచ్చుకలు, కాకుల గోల ఆ రోజు కిలకిల రావాలుగా వినిపించాయి. రోజు నీరసంగా లేవక తప్పదు అని అన్నట్లుగా లేచే సీత చెంగున మంచం దిగి లోపలికి నడిచింది. కాఫీ కుంపటి, బొగ్గుల డబ్బా, బిందెలు, గిన్నెలు, కూరలు, బుట్ట బియ్యం, మాసిన వాయిల్ చీర, మంచంలో పడుకొని మూలిగే పక్షవాతపు తల్లి విసుగ్గా కనిపించే ఈ దృశ్యాలేవి సీతకి విసుగనిపించలేదు. ఆ రోజు చకచకా కాఫీ ఇచ్చి వంట స్నానం చేయించి భోజనం పెట్టడం, తలస్నానం, భోజనం అన్నీ పూర్తి చేసి 9:30 కల్లా ఆఫీస్కి బయలుదేరిపోయింది. ఏనాడు 10:30 లోపల ఆఫీస్కి చేరని సీత ఆనాడు 10 గంటలకే ఉత్సాహంతో గబగబా అడుగులు వేసి బస్టాప్ చేరింది సీత. 6 గంటలు, సాయంత్రం 6 గంటలు. సీత జీవితంలో ఆ రోజు 6 గంటలకి ప్రాముఖ్యం ఉంది. 6 గంటలకి గార్డెన్స్ దగ్గర మీకోసం చూస్తూ ఉంటాను, వస్తారు కదూ అన్న మూర్తి మాటలు తప్ప సీతకి రోడ్డు మీద కోలాహలం ఏమీ వినిపించటం లేదు. చేతన్ గార్డెన్స్కి రమ్మని పిలిచాడు. ఆమెను ఒక స్త్రీగా గుర్తించి ఓ పురుషుడు మాట్లాడాడు, ఆహ్వానించాడు. ఆనందంతో సీతకి మతిపోయింది ఆ రోజు. పుట్టిన 30 ఏళ్లకి సీత ఓ పురుషుడు దృష్టిని ఆకర్షించిందంటే సామాన్యమైన సంగతి కాదు. మగవాళ్ళని ఆకర్షించే అందం లేదు సీతకి. చామన ఛాయ రంగుతో, 5 అడుగులు దాటని పొడుగుతో, ముందుకు తోసుకొచ్చిన పళ్లతో, భుజాలు దిగని జడతో, ఏ కళాకాంతి లేని ముఖంతో ఉండేటటువంటి సీతని ఏ మగవాడు ఇష్టపడలేదంటే ఆశ్చర్యం అక్కర్లేదు. సీత తండ్రి బతుకుండగా తల తాకట్టు పెట్టైనా సరే ఓ 3,000 4,000 తెచ్చి సీత పెళ్లి చేసి బరువు దించుకుందామని విశ్వ ప్రయత్నం చేశాడు. అంత తక్కువ ధరకి సీత లాంటి ఆడపిల్ల మెడలో పుస్తే కట్టడానికి ఏ నాదుడు కనపడకపోవటంతో ఆ దిగులుతోనే ఆయన కళ్ళు మూశాడు. ఆ ఉన్న ఒక్క ఆధారం తెగిపోవటంతో మెట్రిక్ చదువు ఆధారంతో ఆడపిల్లల ముగ్గురులో ఆఖరిదైన సీత ఆ ఇంటి భారం చేపట్టక తప్పలేదు. 5-6 ఏళ్ల నుంచి ఉద్యోగం చేస్తున్నా మగవాళ్ల మధ్య రోజూ మసలుతున్న సీత అనే అమ్మాయి ఉన్నట్లుగా ఏ మగాడు ఏనాడు గుర్తించటం లేదు. ఆఫీసులో టైపిస్టు సుమతి, స్టెనో వాసంతితోనూ అందరూ ఎందుకు మాట్లాడతారో, టీ కాఫీలు వాళ్ళిద్దరికీ తెచ్చి అందరూ ఎందుకిస్తారో, వాళ్ళిద్దరి పని నేనంటే నేనని అందరూ ఎందుకు పోటీలు పడి చేస్తారో, తనతో అందరూ ఎందుకలా ఉండరో సీతకి చాలా రోజులకి కానీ అర్థం కాలేదు. అర్థమయ్యాక పౌరుషం వచ్చింది. ఆ ఉక్రోషం ఎవరి మీద చూపాలో తెలియక తనను తానే అసహించుకోసాగింది. ఆ అసహ్యం కొన్నాళ్లకి నిర్లిప్తత ఉదారతగా మారింది. ఈ గానుగెద్దు జీవితం ఎంత రోత పుట్టించినా, బతకాలనే ఇచ్చ లేకపోయినా చావటం ఎలాగో తెలియని సీత అలాగే రోజులు నెట్టుకొస్తుంది. సీతకి 30 ఏళ్ళు వచ్చి సుమారుగా ఏడాది దాటింది. తనకి ఇక పెళ్ళవుతుంది అని తన జీవిత చరిత్రలో మొగుడు పిల్లలు సంసారం అన్న చాప్టర్లు ఎన్నటికీ నిండవని సీతకి బోధపడింది. అలాంటి సీత చీకటి జీవితానికి ఓ చిన్న వెలుగురేఖ కనపడింది. ఆ రేఖే మూర్తి. మూర్తి ఆఫీస్కొచ్చి 2 నెలలవుతుంది. ఎవరు వస్తున్నారో ఎవరు వెడుతున్నారో సీతకి అక్కర్లేని సంగతి. ఎవరొచ్చినా వెళ్ళినా సీతకి ఏమాత్రమూ తెలియదు. ఆఫీస్కి మూర్తి వచ్చిన సంగతి సీతకి చాలా రోజులకు కానీ తెలియలేదు. ఓనాడు ఏదో కాగితం రెఫరెన్స్ కోసం మూర్తి వచ్చి మాట్లాడాక మూర్తి అన్న మనిషి ఆఫీస్కి వచ్చినట్లుగా తెలిసింది. సీత దృష్టిలో ఏ ప్రాముఖ్యత లేదు. తర్వాత ఓ నెలకి కాబోలు బస్టాప్ దగ్గర మూర్తి యథాలాపంగా పలకరించాడు. మీరెక్కడండి ఉండటం అని అంటూ మాట్లాడింది. 4 మాటలే అయినా జవాబు చెప్పటానికి సీత తబ్బిబ్బైపోయింది. బహుశా ఓ మగాడు తనతో మాట్లాడటం అదే మొదటిసారి అవటం వలన చెమట పట్టింది. మాట తడబడిపోయింది. ముఖంలోకి చూడకుండానే ఎలాగో చెప్పింది. మరోసారి, ఏమండి మీరేమో మరీ ఎంత ముభావంగా ఉంటారు, ఆఫీస్లో ఎవరితోనూ ఎందుకు మాట్లాడరు? మామూలుగా అడిగిన ఆ ప్రశ్నకి సీతకి దుఃఖంతో గొంతులో ఏదో అడ్డుపడింది. నాతో ఎవరూ మాట్లాడరు, నేనేం చేసేది అని అంటూ ఆవేదనంతా వెళ్ళబోసుకోవాలి అన్నంత ఆప్తుడిగా మూర్తి ఆ క్షణాన కనపడ్డాడు. కానీ ఆ మాట ఎలా చెప్పాలో తెలియక అదేదో తన స్వభావం అన్నంత తేలికగా చిన్న నవ్వు నవ్వింది. ఓ 4-5 సార్లు మూర్తి ఏవేవో మామూలు మాటలు మాట్లాడాడు. సీతకి ఏదో చిన్న ఆశతో పాటు కాస్త ధైర్యం కూడా వచ్చింది. ఆఫీస్లో రోజులో ఎప్పుడో ఒకప్పుడు మూర్తి పలకరించకపోతే తనే చొరవ చేసి కలగచేసుకుని మాట్లాడేటంత ధైర్యం వచ్చింది సీతకి. ఓ నెల రోజులు గడిచేసరికి మూర్తి సీత చనువుగా మాట్లాడుకునే స్టేజీకి వచ్చేశారు.
మూర్తి కాఫీకి పిలిస్తే నిస్సంకోచంగా, నిరభ్యంతరంగా, సంతోషంగా వెళ్ళింది. తర్వాత బస్టాప్ వరకు జంటగా వెళ్లేందుకు ఏ మాత్రమూ సందేహించలేదు. సీత ఆఫీసులో గుసగుసలు, వెక్కిరింతలు, వేళాకోళాలు అన్నింటినీ భరించి నిర్లక్ష్యం చేయగలిగింది. మూర్తి ఉద్దేశం ఏమిటో సీతకు తెలియదు. మూర్తి గురించిన వివరాలు ఆరా తీసే ఓపిక, పట్టించుకునే స్థితిలో లేదు. కానీ మూర్తి ఒంటరిగా ఓ గదిలో అద్దెకుంటున్నాడు అన్న విషయం మాత్రం సీతకి తెలుసు. అందరూ హేళన చేస్తున్నా, వ్యంగ్యంగా విసురులు విసురుతున్నా లెక్క చేయకుండా తనతో మాట్లాడుతూనే ఉన్నాడంటే నిజంగానే తన మీద ఇంట్రెస్ట్ ఉందని. ఇంతకన్నా ఏం నిదర్శనం కావాలి అని నమ్మింది సీత. పొంగిపోయింది. ఎండి నేల రాలిపోతుంది అనుకున్న తన జీవన లతకి లభ్యమైన కాస్త ఆలంబనాన్ని దూరం చేసుకోకూడదు అని నిర్ణయించుకుంది. సీత మనసును అర్థం చేసుకోలేనంత అమాయకుడు కాదు మూర్తి. నవ్వుకున్నాడు మనసులోనే. ఏదో కాస్త జాలి కూడా తొంగి చూసింది. 6 గంటలైంది. 6 గంటల ముందుగానే సీత పబ్లిక్ గార్డెన్ గేటు దగ్గర మూర్తి కోసం ఆరాటంగా ఎదురు చూస్తూ నిలబడింది. రావలసిన దానికంటే ముందే వచ్చాను అని తెలిసినా అరక్షణానికోసారి వాచి చూసుకుంటూ రోడ్డు మీదకి దృష్టి సారించి అశాంతిగా నిలబడింది సీత. 6:20 కనపడిన మూర్తిని చూసి హృదయం మీద నుంచి పెద్ద బరువు దిగినట్లుగా ఫీలైంది. సంతోషంతో ముఖం వెలిగిపోయింది. సారీ, కాస్త ఆలస్యమైంది. చాలాసేపటి నుంచి నా కోసం వెయిట్ చేస్తున్నారా అని అన్నాడు మూర్తి. సీత అంతవరకు తను పడ్డ బాధ మర్చిపోలేదు. నేనిప్పుడే వచ్చాను అనేసింది. పదండి, లోపలికి వెళ్ళి కూర్చుందాం. నడుస్తూ ఉండగా ఇలా పిలిచినందుకు మీరేమీ అనుకోలేదు కదా, సీత ముఖంలోకి చూస్తూ అన్నాడు మూర్తి. సీత కనురెప్పలు వాల్చి తడబడుతూ నవ్వి, లేదు, ఏమనుకోటానికి ఏముంది సీతగారు, కూర్చున్న కాసేపటికి అన్నాడు మూర్తి. మూర్తి గారు వదిలేయండి, సీత అని అంటే చాలు. సీత ధైర్యంగా తలెత్తి చూస్తూ చనువుగా అంది. సీత ముఖంలో భావాలు వెతకటానికి అతను ప్రయత్నించాడు. సీత, నువ్వెప్పుడు అంత ఉదాసీనంగా ఎందుకుంటావు? ఎన్ని రోజుల బట్టో నిన్ను నేను చూస్తున్నాను. ఉదారత కాక ఆమె బతుకులో ఆనందం ఎక్కడ ఉంది? జవాబు ఏమీ చెప్పలేకపోయింది సీత. సీత, నిన్ను చూస్తే నాకు జాలనిపించింది చాలాసార్లు. ఆఫీసులో ఎవరూ నీతో మాట్లాడరే అంత ఆదరంగా అడుగుతుంటే సీత మనసులో ఆవేదనంతా విప్పి చెప్పుకోవాలి అన్నంత ఆవేశం వచ్చింది. నాలో ఏముందని అందరూ నాతో మాట్లాడతారు? సుమతిలా అందం ఉందా? వాసంతి లాంటి ఫిగరా? చలాకితనముందా? ఆమె గొంతు వణికింది. అయితే అందం లేనంత మాత్రాన మీరు ఓ మనిషి కాదా? మీకు ఓ మనసు ఉండదా?
ఉందని ఎవరో మీలాంటి సహృదయులు అనుకుంటారు, కానీ అందరూ అలా అనుకోవద్దు. కృతజ్ఞతతో సీత కళ్ళు తడయ్యాయి. తర్వాత ఇద్దరు కూర్చొని ఓ గంట మాట్లాడిన మాటలు సీత తలకెక్కలేదు. మూర్తికి తన అందంతో పనిలేదు. తనని ఓ మనిషిగా, స్త్రీగా మాత్రమే గుర్తించాడు. మూర్తి అందగాడు కాదు. అందుకే అతనికి అందం మీద గురి లేదు. అందం లేని వారి మీద సానుభూతి ఉంది. మూర్తితో మాట్లాడిన ఆ గంటలో సీతలో కొత్త కోరికలు చిగురిచ్చాయి. ఏవేవో ఆశలు రేకెత్తాయి ఆమె మనసులో. ఈనాటికి తన జాతకం తిరుగుతుంది కాబోలు. మూర్తి సహృదయత మీద సీతకి ఎంతో నమ్మకం కలిగింది. మూర్తి మనిషి అందానికి కాక మనసుకు ప్రాధాన్యం ఇచ్చేటట్లుగా ఉన్నాడు. అదే నిజమైతే తన బతుకుకి ఓ అర్థం ఏర్పడుతుంది అని అన్నమాట. తను ఈనాటికి ఓ ఇంటి ఇల్లాలవుతుంది. ఓ పురుషుడు హృదయంలో స్థానం సంపాదించుకుంటుంది. సీత ఆలోచనలు చాలా దూరం కళ్ళెం లేని గుర్రంలా పరిగెత్తాయి. తర్వాత మూర్తి సీతతో ఒంటరిగా చాలాసార్లు మాట్లాడాడు. ఎన్నోసార్లు పార్కులో కలుసుకున్నారు. మరెన్నోసార్లు సినిమాలకు వెళ్ళారు. మూర్తి ఎప్పుడు ఎక్కడికి రమ్మన్నా సరే సీత అభ్యంతరం చెప్పకపోగా ఆనందంగా ఆమోదించేది. తన కలలు నిజం అవబోతున్నాయని మురిసిపోయేది. దాన్ని ఉద్ధరించటానికి దేవుడే మూర్తిగా దిగివచ్చాడని సీత ప్రగాఢ విశ్వాసం. రాత్రనక పగలనక మూర్తితో తిరిగే తిరుగుడు గురించి ఆఫీసులో, ఇంటి దగ్గర ఇరుగు పొరుగు అనుకునే మాటలు సీత లక్ష్య పెట్టలేదు. మంచంలో పడి ఉండే తల్లిని మభ్య పెట్టడానికి అట్టే కష్టపడలేదు సీత. 2 నెలలు గడిచిపోయాయి. సీత, మూర్తి ఇద్దరూ చాలా సన్నిహితులు అయ్యారు. కనీసం సీత అలా అనుకుంది కూడా. ఎన్నో సందర్భాలలో తనకెంతో చేరువగా వచ్చిన మూర్తిని అభ్యంతరం పెట్టలేదు. అతని మీద ఆమెకి పూర్తి నమ్మకం ఉంది. అంత సన్నిహితులు అయ్యాక మూర్తి అడగబోయే మాట కోసం ఆతృతగా నిరీక్షించసాగింది సీత. మూర్తి హృదయం మీద ఉన్న క్షణాలను ఎన్నోసార్లు ఇక్కడ నాకు కొంచెం చోటియ్యరు అని సినిమాలోలాగా అడగాలి అని అనిపించినా నోటి చివరిదాకా వచ్చిన మాటలను సిగ్గు వెనక్కి లాగేసింది. అడగవలసింది మూర్తి కానీ తను కాదేమో. తొందరపడి తను బయటపడితే మూర్తికి కోపం వస్తుందేమో. ఇంత సన్నిహితంగా వచ్చిన మూర్తి తను అడిగితే అపనమ్మకమా అని నొచ్చుకుంటాడేమో. అనుమానాలతో, జంకుతో, సిగ్గుతో రోజులు గడిపేస్తుంది. మూర్తి అడగబోయే మాట కోసం ప్రతిరోజు ఎదురు చూస్తూ ఉండగానే రోజులు దొర్లిపోసాగాయి. ఎవరి మాటలు ఎంత లక్ష్య పెట్టకూడదు అని అనుకున్నా సరే తల్లికి జవాబు చెప్పవలసిన పరిస్థితి వచ్చింది సీతకి.
మూర్తి సమక్షంలో మిగతా ప్రపంచాన్ని మర్చిపోయినా లోకంతో నాకేమి అని అనుకున్నా. ఒక్కతే కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటే ఇలా ఎన్నాళ్ళు అనే ప్రశ్న వచ్చేది సీతకి. నేనేం చేసినా నా ఇష్టమంటే ఈ దేశంలో చుట్టూ ఉన్న మనుషులు, సంఘం ఊరుకోరు అన్న విషయం అర్థమవ్వసాగింది. ఇలా కాలయాతన చెయ్యటం మంచిది కాదు అని అనిపించసాగింది. మూర్తి నిశ్చింతగా ఊరుకున్నా అతన్ని త్వరపెట్టవలసిన అవసరం తనకుంది అని అనుకుంది. చూచాయిగానైనా సరే తన మనోగత అభిప్రాయం అర్థం అయ్యేటట్లుగా చెప్పాలి. మూర్తి మీద తనకి ఎంత నమ్మకం ఉన్నా సరే లోకం కూడా నమ్మాలి కదా. సంఘం ముందు దోషులు అవ్వకూడదు. తాము ఎన్నో రోజులు ఆలోచించి సందేహించి ఆఖరికి మర్నాడు అడగాలని సీత గట్టిగా నిర్ణయించుకుంది. సీత అరగంట నుంచి పార్కులో కూర్చొని మూర్తి కోసం నిరీక్షిస్తూ ఉంది. నిన్ననే ఆఫీసులో చెప్పింది. ఆశ్చర్యంగా ఎందుకు అని అన్నాడు మూర్తి. మీతో చాలా మాట్లాడాలి, ఒకటి అడగాలని ముసిముసి నవ్వులతో అంది. మూర్తి సీత కళ్ళల్లోని భావం అర్థం చేసుకోవటానికి గుచ్చి గుచ్చి చూశాడు. మూర్తి వస్తాడు, రాగానే ఎలా మొదలు పెట్టాలో, ఏమని అడగాలో ఇప్పటికీ ఓ 100 సార్లైనా సరే రిహార్సల్స్ వేసుకుంది సీత. కనుచీకటి పడుతుంది. మూర్తి వస్తాడు, వచ్చి కూర్చుంటాడు. ఏం సీత, ఏంటి సంగతి అని అంటాడు. తను అటూ ఇటూ చూసి చెప్పు అని అతని గుండెల్లో ముఖం దాచుకుంటుంది. నేనేమైనా అడుగుతానని ఊహించలేదు కదూ? నాకేం కావాలో నీకు తెలియదు? మూర్తి చిలిపిగా నవ్వుతాడు. నీవు కావాలి, శాశ్వతంగా నావాడివి కావాలి. నాకింతకంటే ఏం కావాలి మూర్తి? నన్ను మీ దాన్ని చేసుకో నలుగురి సమక్షంలో అని అంటూ సిగ్గు విడిచి చెప్పేస్తుంది. పిచ్చి సీత, దానికింత సందేహం ఎందుకు? నేను చెబుదాము అని అనుకుంటున్నాను. ఈవేళో రేపో. అసలు నీకిలాంటి సందేహం ఎందుకు రావాలి? ఆ మాత్రం నా మీద నమ్మకం లేదా అంటూ ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. లేదు లేదు, నీ మీద నమ్మకం లేక కాదు, కానీ ఈ పాడులోకం ఒకటి ఉందిగా, నొచ్చుకుంటూ సంజాయిషి ఇస్తుంది. అవును నిజమే, ఎన్నాళ్ళు ఆ మాటే ఆలోచించలేదు. నిన్ను బాధ పెట్టానా సీత? ఇదిగో రేపే వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో మన పేర్లు రిజిస్టర్ చేయిస్తాను. మనం భార్యాభర్తలు అయిపోతాం. ఓకే, are you satisfied అంటూ చిలిపిగా నవ్వుతాడు. సిగ్గుతో సీత మూర్తి గుండెల్లో ముఖం దాచుకుంటుంది. సర్వం మర్చిపోయి కళ్ల ముందు పరుచుకున్న రంగుల కలని చెదరగొడుతూ పక్కనే ట్రాన్సిస్టర్లో నుంచి వినిపిస్తున్న తెలుగు వార్తలు విని ఉలిక్కిపడి చుట్టూ చూసింది.
సమయం 7 గంటలైంది. అప్పుడే 7 అయిందా? చుట్టూ పరుచుకున్న చీకటిని, ఆ చీకటిని చీల్చే ప్రయత్నంలో వెలిగే ట్యూబ్లైట్ని చూసి గాబరా పడిపోయింది సీత. మూర్తి ఇంకా రాలేదు. 6 గంటలకి వస్తానని ఎందుకు రాలేదు? ఇవాళ ఆదివారం కదా, ఏం పని ఉంటుంది? వస్తుంటే ఎవరైనా స్నేహితులు అడ్డు తగిలారేమో, వాళ్ళని వదులుకొని వచ్చేసరికి ఆలస్యమవుతుంది కాబోలు. మూర్తి రాడేమో అన్న అనుమానం, భయం సీతకి ఏ మాత్రమూ కలగలేదు. సీత కళ్ళు చీకటిని చీలుస్తూ కనపడినంత మేర మూర్తి కోసం ఆరాటంగా వెతుకుతున్నాయి. సెకండ్లు నిమిషాలుగా, నిమిషాలు గంటలుగా మారుతున్నాయి. ప్రేమ వేరు, పెళ్లి వేరు. ప్రేమించటం హ్యాపీగానే ఉంటుంది, పెళ్ళాడటం వేరు కదా. అవసరార్థం ఆడదాన్ని వాడుకోవటాన్ని ప్రేమ అని అనరు మగవాళ్ళు. ప్రేమ కబుర్లు పెళ్లికి దారితీయబోవు సుమా, పిచ్చి సీత అని అంటూ చూసిన సినిమాలలో, చదివిన కథలలో వంచించబడ్డ అమ్మాయిలందరూ సీతను చుట్టుముట్టి ఊపిరి ఆడనివ్వకుండా ఎలుగెత్తి ఘోషించారు, భయపెట్టారు కూడా. మూర్తి మీద ఉన్న నమ్మకంతో సీత అందరినీ బలవంతంగా దూరంగా నెట్టేసింది. ఆరిపోతున్న ఆకాశదీపాన్ని ఎగదోసుకుంటూ తన మనసును తనే మభ్యపెట్టుకుంటూ అలా స్థాణువులా కూర్చుంది సీత. మూర్తి రాక కోసం అలాగే చూస్తూ ఉండిపోయింది. ఇంతలో 8 గంటలైంది. పూరీ ఎక్స్ప్రెస్ పొగలు చిమ్ముతూ పరిగెడుతూ ఉంది. ఎప్పుడెప్పుడు చూస్తానా అన్న ఆరాటం రైలు కంటే వేగంగా పరిగెడుతూ ఉంది. 8:30, 8:30. వేషము మారినా, భాషలు మారినా మనిషి మారలేదు. ట్రాన్సిస్టర్లో నుంచి వినిపిస్తున్న రికార్డ్ ఎక్కడో కలలో మాదిరిగా వినిపిస్తూ ఉంటే ఏదో కల కరిగిపోయినట్లుగా లేచింది సీత. తడబడుతూ కాళ్ళు తేలిపోతూ ఉండగా ఎలాగో వెళ్ళి బయట ఉన్న ఓ రిక్షాలో కూలబడింది సీత. పాపం సీత, ఈ మగవాళ్లంతా ఇంతే అని అనుకుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, అలాగే షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.